Rahul Gandhi గారు leader of the opposition in the parliament, పూర్వ అధ్యక్షులు ఏఐసిసి, భారత్ జోడో యాత్ర కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు నాలుగు వేల కిలోమీటర్లు మండు టెండల్లో, మంచు కొండల్లో ఎన్నో వ్యయప్రయాసాలు ఓర్చి మన దేశం మొత్తం కూడా పాదయాత్ర చేసి ప్రపంచంలో ఏ నాయకుడు చేయని విధంగా తను పాదయాత్ర ద్వారా కోట్లాది మంది ప్రజలను కలిసి ఆ కోట్లాది మంది ప్రజల యొక్క కష్టాలు, ఇబ్బందులు, వాళ్ళ వెనుకబాటుతనం గురించి సుదీర్ఘంగా వాళ్ళతో చర్చించి ఆ చర్చల ఆధారంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మేము రిజర్వేషన్ బీసీలకు ఇస్తామని చెప్పి స్పష్టమైనటువంటి హామీని రాహుల్ గాంధీ గారు తన యొక్క పాదయాత్ర సందర్భంగా చెప్పడం జరిగింది. అన్న మాట ప్రకారం తెలంగాణ రాష్ట్రం లోపల కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. రాగానే రాహుల్ గాంధీ గారి ఆదేశాలను రేవంత్ రెడ్డి గారు మొట్టమొదట మన దేశంలో అమలు పరిచినటువంటి ఘనకీర్తి రేవంత్ రెడ్డి గారికి దక్కుతుంది. తను అసెంబ్లీ సమావేశపరిచి నలభై రెండు శాతం బీసీ కులాలన్నిటి కూడా రిజర్వేషన్ ఇస్తాం, రాజకీయంగా, ఆర్థికంగా, విద్యాపరంగా అన్ని రంగాల్లో కూడా బీసీలను అభివృద్ధిలోకి తీసుకెళ్తాం అని చెప్పి ప్రత్యేక బిల్లు అసెంబ్లీలో పెట్టి ఆ బిల్లును పాస్ చేసి కేంద్రానికి పంపించి కేంద్రం కూడా వెంటనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ యొక్క బీసీ కులగణనకు సంబంధించినటువంటి చట్టాన్ని ఆమోదం చేయాలి. చేసి వెంటనే దానికి సంబంధించిన రాజ్యాంగ సవరణ చేయాలి. ఆ రాజ్యాంగ సవరణ ద్వారా దేశవ్యాప్తంగా కూడా ఈ యొక్క బీసీలకు మేలు జరగాలని రాహుల్ గాంధీ గారి ఆదేశం ఏదైతే ఆదేశాన్ని పాటించాలని చెప్పి మల్లికార్జున్ ఖర్గే గారు కూడా ప్రత్యేకంగా కేంద్రాన్ని కోరడం జరిగింది. ఈ యొక్క ఘనత ఇప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం బీసీ కులగణన చేస్తామని చెప్పి ఈ మధ్య కాలంలో మీరంతా కూడా గమనించారు. ఒక మూడు రోజుల కింద ఒక ప్రకటన వచ్చింది, దేశం మొత్తం బీసీ కులగణన చేస్తామని చెప్పి. మరి ఇంతకు ముందు ఎప్పుడు కూడా బీజేపీ వాళ్ళు బీసీ కులగణన చేస్తామని చెప్పి మాట్లాడలే. రాహుల్ గాంధీ గారు ఒక ఏడాది కిందట, ఏడాది రెండు ఏడాదిన్నర రెండేళ్ల కింద బీసీ కులగణన చేస్తామని చెప్పి తన యొక్క నాలుగు వేల కిలోమీటర్ల పాదయాత్రలో భాగంగా తను మన దేశ ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని ఎన్నో సభలలో, ఎన్నో వేదికలలో బీసీ కులగణన గురించి మాట్లాడడం అనేది మనమంతా కూడా గుర్తుపెట్టుకున్నాం. ఆ యొక్క బీసీ కులగణనను మొట్టమొదట తెలంగాణ రాష్ట్రంలోనే అమలు పరచడం జరిగింది. దీన్ని బీజేపీ ప్రభుత్వం ఈరోజు వాళ్ళు కూడా బీసీ కులగణన చేస్తామని చెప్పి ఏదైతే అంటున్నారో దాన్ని మేము కూడా స్వాగతిస్తున్నాం. వెంటనే దాన్ని అమలు చేయాలని చెప్పి కోరుతున్నాం. యథాతథంగా ఏ విధంగా అయితే కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో మేము తెలంగాణ రాష్ట్రంలో పీసీ బీసీ కులగణన చేసినామో యథాతథంగా దేశవ్యాప్తంగా చేయాలని చెప్పి కోరుతున్నాం. ఎందుకంటే మైనార్టీ సోదరులలో కూడా బీసీలు చాలా మంది ఉన్నారు. మా యొక్క శివారెడ్డిపల్లిలో కూడా నేను చిన్నగున్నప్పుడు మన దగ్గర పక్కిరోళ్ళు అంటాం, వాద్రే రామల్లా ఖరంద్రే శరద్ బాలా అని చెప్పి సాయంత్రం కాగానే వచ్చి వాళ్ళ పాపం ఏమన్నా రొట్టె ఇస్తే తీసుకుని పోతారు. నేను చిన్నగా ఉన్నప్పుడు మా ఇంటికి వస్తారు. నేను ఏం చేసిన అంటే ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు మొట్టమొదటి వాళ్ళ దగ్గర యాద పెట్టిపోయాను. నేను చిన్న ఉన్నప్పుడు వాళ్ళ ఇంటికే టెంకాయ కొట్టొచ్చిన. మనోళ్ళు అందరూ వచ్చారు, విజయ్ కుమార్ రెడ్డి అందరూ వచ్చారు, అధ్యక్షులు అందరూ వచ్చారు. పోయి వాళ్ళ ఇంటికానే టెంకాయ కొట్టొచ్చినాం. ఎందుకంటే పేదవాళ్ళు ఉన్నారు, మైనార్టీలలో కూడా చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళను కూడా మన దగ్గర దూదేకులో అని చెప్పి అంటుంటాం, ఇట్లా చాలా మంది ఉంటారు బీసీ మైనార్టీలలో కూడా. వాళ్ళని కూడా మనం బీసీల కింద గతం నుంచి చరిత్ర ఉంది, జీవోలు ఉన్నాయి మన రాష్ట్రం లోపల, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లోపల నుంచి అవి కూడా మనం పరిగణలోకి తీసుకున్నాం. కానీ వాళ్ళు ఇప్పుడు ఈ రోజు వాళ్ళు ఏమంటున్నారంటే ఈ మైనార్టీలను మేము దీంట్లో తీసుకోము, వాళ్ళని తీసేసి మేము కులగణన చేస్తామని వాళ్ళు స్టేట్మెంట్ ఇస్తున్నారు. ఇది నిజంగా మన దేశంలో ఒక చర్చకు తీసుకొచ్చే విధంగా, ఒక ఉద్రేకాన్ని తీసుకొచ్చే విధంగా ఈ యొక్క బీజేపీ నాయకులు మాట్లాడుతున్నారు. ఇది మంచిది కాదు. సమాజంలో అట్టడుగు వర్గాల వాళ్ళు ఏ కులంలో ఉన్నా సరే, ఏ వర్గ మతంలో ఉన్నా సరే అందరినీ కూడా ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల పైన ఉంటది. మన రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టతతో ఎన్నో నివేదికలు తయారు చేసి, ఎన్నో అప్లికేషన్లు తయారు చేసి, ఏదో గతంలో ఉన్న కేసీఆర్ లాగా ఒక్కరోజు సర్వే కాదు మాది, పెద్ద ఎత్తున దీనికి ఉపాధ్యాయులను వివరించి ఎవరైనా లేకుంటే మళ్ళొక్కసారి కూడా డేట్ ఎక్స్టెండ్ చేసి మళ్ళొక్కసారి కూడా వాళ్ళకి అవకాశం కల్పించి ఈ యొక్క బీసీ కులగణన అనేది రాహుల్ గాంధీ గారి ఆలోచన విధానం ప్రకారం రేవంత్ రెడ్డి గారు తొలి రాష్ట్రంగా మన దేశం లోపల అమలు చేయడం జరిగింది. దీన్ని తూచ తప్పకుండా కేంద్రం కూడా అదే విధంగా అమలు చేయాలని వికారాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా నేను డిమాండ్ చేస్తున్నాను.